నమస్తే, నేను మురళీధర్. చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలు కింద ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతెంత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ సామెత అచ్చుగుద్దినట్లు ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి సరిపోతుంది. ఎందుకనుకుంటున్నారా? ఒక పక్క అధికారం పోయి ఇంట్లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చెల్లి షర్మిల. రాష్ట్రంలో ఏ ఇష్యూ జరిగినా మొట్టమొదటిగా స్పందించేది ప్రతిపక్ష పార్టీల్లో షర్మిల ఒకటే కనబడుతుంది. షర్మిల ఇప్పుడు చేస్తున్న ప్రతి పోరాటాన్ని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్గా చేస్తున్నదే. చంద్ జగన్మోహన్ రెడ్డికి ఉక్కిరి బిక్కిరి చేసుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే బయటికి కనపడకపోతున్నా కానీ షర్మిల వదులుతున్న బాణాలు అతనికి తగిలి కకావికలం అయిపోతున్నాడు అనిపిస్తుంది. షర్మిల మీద విమర్శలు చేయాలంటే చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి సోదరి, అదేవిధంగా తమ నేత మహానేత రాజశేఖర రెడ్డి గారి కూతురు. ఈ నేపథ్యంలో షర్మిల మీద తెలుగుదేశం పార్టీ మీద చేస్తున్న విమర్శలు ఆమె చేయలేకపోతున్నారు. అది ఆవిడకి ప్లస్ పాయింట్ అయింది. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని షర్మిల ఏ రకంగా ఉక్కిరి బిక్కిరి చేస్తుందో, జగన్మోహన్ రెడ్డి ఈ రాజకీయంలో ఎప్పుడు ఇంత ఒడిదుడుకులు పడలేదని చెప్పుకోవాలి. ఉదాహరణ చూస్తే ఏ ఇష్యూ చూసినా కరెంటు ఛార్జీలు పెరిగినాయి అంటే దానికి జగన్మోహన్ రెడ్డి కారణం, రోడ్లు గోతులు ఇలా ఉన్నాయంటే దానికి జగన్మోహన్ రెడ్డి కారణం, అసెంబ్లీకి రాకపోతే రాజీనామా చేసేయని చెప్పేసి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి మీద బాణాలు విసిరింది కూడా షర్మిలే. ఇంత ఘాటుగా విమర్శిస్తున్న షర్మిల కానీ తెలుగుదేశం పార్టీలో కూడా విమర్శలు వస్తున్నాయి. కానీ షర్మిల చేస్తున్న విమర్శలు జగన్మోహన్ రెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని చెప్పుకోవాలి. ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు గట్టిగా స్పందించలేకపోతున్నారు. ఆమెను ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి బాధపడతాడేమో, లేకపోతే కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుందేమో అని చెప్పేసి వాళ్ళు చూస్తారు. కానీ షర్మిల మాత్రం జగన్మోహన్ రెడ్డి పతనమే లక్ష్యంగా ఆమెను పనిచేస్తుంది. ఈరోజు జరిగిన సంఘటన మనం చూస్తే అదానీ వ్యవహారాన్ని తెలుగుదేశం పార్టీ ఒక పక్కన పోరాటం చేస్తూ సోషల్ మీడియాలో రచ్చ చేస్తుంటే, మరోపక్క ఒక అడుగు ముందుకేసి షర్మిల ఈరోజు గవర్నర్ గారిని కలిసి అదానీ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ప్రత్యక్షంగా ఉంది, అతని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం ఈరోజు జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమిటి, ఎలా ఉంది, ఏంటని ఆ మాటలోనే ఒకసారి మనం విందాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అదానీ రాష్ట్రంగా చేశారు. ఒక బ్లాంక్ చెక్ లాగా అదానీ గారికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సోలార్ పవర్ డీల్లోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం వచ్చింది అని ఇప్పుడు బయటపడింది. కానీ గంగవరం పోర్టు పది శాతం గవర్నమెంట్ వాటాని జగన్మోహన్ రెడ్డి గారు అప్పనంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువ చేస్తే అదానీ గారికి ఆరు వందల నలభై కోట్లకే అమ్మేశారు. ఇది అన్యాయం కాదా? రాజశేఖర్ రెడ్డి గారే ముప్పై ఏళ్ళకు ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని అంటే పదైదేళ్ళు గడిచేపోయా, ఇంకో పదైదేళ్లలో ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది. ఆ వీలే లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి దాంట్లలో ఎంత లంచం వచ్చుండాలి జగన్మోహన్ రెడ్డి గారికి? మరి ఇవేవి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా? అవినీతి ఎంత జరిగింది, ఎక్కడ జరిగింది అని, అన్యాయం జరిగింది అని మీరు తెలుసుకోకపోతే ఆ డీళ్లు ఎలా క్యాన్సిల్ చేస్తారు? ఆ డీళ్లు క్యాన్సిల్ చేయకపోతే మరి ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు కారా మీరు? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది ప్రజలైనప్పుడు మళ్ళీ చెప్తున్నాం, అన్యాయం జరిగింది, అక్రమం జరిగింది, క్రైమ్ జరిగింది అని అమెరికా వాళ్ళు చెప్తున్నారు. అక్రమం జరిగింది, క్రైమ్ జరిగింది అని అమెరికా వాళ్ళు చెప్తున్నారు. సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయని వాళ్ళు చెప్పి వాళ్ళు ట్రయల్ కూడా ప్రొసీడ్ అవుతున్నారు. మరి అలాంటప్పుడు కనీసం ఇక్కడ ఎంక్వైరీ వేయాల్సిన బాధ్యత మీకు లేదా? వెంటనే ఎంక్వైరీని కమిషన్ చేయాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, పార్లమెంటులో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది జేపీసీ కావాలని ఈ అంశం మీద. పార్లమెంటులో కూడా చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని డిమాండ్ చేస్తున్నాం.